కొండగట్టు ఆంజనేయ స్వామికి దైవమా నీలకందరా ఆ విఘ్నరాజ నీకు శరణు ఇప్పుడే చేతు బ్రోవుమయ్యా,
విఘ్నరాజ నీకు శరణు ఇప్పుడే చేతు బ్రోవుమయ్యా,
ఇప్పుడే చేతు బ్రోవుమయ్యా.
ఇప్పుడే చేతు బ్రోవుమయ్యా.
వేగ వేగ బ్రోవుమయ్యా, వేకదంత మేలుమయ్యా,
వేగ వేగ బ్రోవుమయ్యా, ఏకదంత మేలుమయ్యా,
వేకదంత మేలుమయ్యా, లోకమెల్ల నీవే కదా,
జగదంత మేలుమయ్యా, లోకమెల్ల నీవే కదా,
లోకమెల్ల నీవే కదా.
లోకమెల్ల నీవే కదా.
విఘ్నరాజ విఘ్నహరణ ఆగ్రయుండవో దేవా,
విఘ్నరాజ విఘ్నహరణ ఆర్జనుండవో దేవా,
ఆగ్రయుండవో దేవా.
ఆర్జనుండవో దేవా.
భాద్రపదా శుద్ధ సవతి భక్తి మీర కొలిసెదము,
భాద్రపద శుద్ధ భక్తి భక్తి మీద కొలిచెదము,
భక్తి మీర కొలిసెదము.
భక్తి మీద కొలిచెదము.
నాగవాసులైన మీకు నమ్మి మొక్కులిడవలయు,
నగవాసులైన మీకు నమ్మి మొక్కులిడవలయు,
నమ్మి మొక్కులిడవలయు.
నమ్మి మొక్కులిడవలయు.
రాజా మహారాజ నిర్మల్ రాజ వెంకటరమణయనసు,
రాజ మహారాజ నిర్మలు రాజ వెంకటరమణయనగా,
రాజ వెంకటరమణయనసు.
రాజ వెంకటరమణయనగా.
విఘ్నరాజ నీకు శరణు ఇప్పుడే ఏతు బ్రోవుమయ్యా,
రాజ నీకు శరణు ఇప్పుడే చేతు బ్రోవుమయ్యా,
ఇప్పుడే ఏతు బ్రోవుమయ్యా.
ఇప్పుడే చేతు బ్రోవుమయ్యా.
దశరథ మహారాజు వెళ్ళి తెరవెళ్ళి వచ్చాడు.
ఆ ఆహం
అతని ఊరు పేరు చెప్పుకున్నాడు. సేవకుడు సేవకుడు తెరవెళ్తున్నాడు.
ఆ ఆ ఆహం
అయోధ్యాపురి నవ్వందారను నామం బుడ్డని కాడను ఏ,
అయోధ్యాపురి వాడే నామములే,
అయోధ్యాపురి నవ్వందారను నామం బుడ్డని కాడను ఏ,
అయోధ్యాపురి నామములే,
నామం బుడ్డని కాడను ఏ.
నామములే వాడనులే.
నా పేరు
ఆ
ఆ
అయోధ్య పట్టణం పరిపాలించే దశరథ మహారాజు కింద ఉండి
ఆ
ఆహం అవడు
ప్రధానిని,
ఆ
అయోధ్యాపురికి అధిపతిని
ఆ
ఆ అవడు
రారాజు వారు. నవ్వందారను అంటే
ఆ
అవడు
రాజు దగ్గర ద్వారపాలకునిగా
ఆహం ఆ
ఆ
ఉండి రాజు సేవలు చేసే సేవకుడను.
అవనా
ఆగా
దశరథ మహారాజుకు
ఆ
అవడు
ముగ్గురు భార్యలు,
ఆ
ఆహం
కౌసల్య, కైకా, సుమిత్ర.
ఆ
అవడు
అయినా నాకు కూడా ముగ్గురు పిల్లలు ఉండద్దా
ఆ అవడు
ఉండాలి.
అని
ఆ
ఆ
నేను కూడా ఎవరెవరు చేసుకున్నాను?
ఎవరిని?
ఎవరెవరు?
అయోధ్యాపురి నవ్వంధారన్ అంటే సేవకుడు అన్నమాట.
ఆ
ఆ
సేవకుడు.
నవ్వంధారన్ నామం బొడ్డని కాడను హే.
ఆ
నేను ఎక్కడ వెళుతున్నాను?
ఏడికి?
ఆ
కాదంటే తాళ్ళలుంటా, లేకపోతే ఈదులలుంటా.
ఆ ఆ
తప్పితే తాళల్లా లేకపోతే ఈదులల్లా?
తప్పితే
తాళ్ళ.
తాళల్లా
లేకుంటే ఈదులల్లా.
ఆ
ఈదులల్లా.
మరి మనగా
ఆ
ఆ.
విమల కమల భోగము సుశీల ముగ్గురు నాదు భార్యలు.
కమల కమల భోగము సుశీల ముగ్గురు నాకు భార్యలులే.
ఓ విమల కమల భోగము సుశీల ముగ్గురు నా భార్యలు.
కమల కమల భోగము సుశీల ముగ్గురు నాకు భార్యలులే.
ముగ్గురు భార్యల ముసముస చేకొని ఈదుల గడ్డను ఏలుదియే,
ముగ్గురు భార్యల ముసములు చేసుకున్న వీధుల గడ్డన చేరుతివే.
ఈదుల గడ్డను ఏలుదియే.
వీధుల గడ్డన చేరుతివే.
ఈదుల గడ్డ విడిదాలైతే తాళ్ళ గడ్డను ఏలుదియే.
ఈదుల గడ్డ ఇడుగాలైతే తాళ్ళ గడ్డన చేరుతివే.
ఆ ఈదుల గడ్డను విడుదాలైతే తాళ్ళ గడ్డను ఏలుదియే.
ఈదుల గడ్డ ఇడుగాలైతే తాళ్ళ గడ్డన చేరుతివే.
తాళ్ళ గడ్డ తాబదలైతే బొందల గడ్డను ఏలుదియే.
తాళ్ళ గడ్డ తాబదలైతే బొందల గడ్డన చేరుతివే.
ఓ తాళ్ళ గడ్డ తాబదలైతే బొందల గడ్డను ఏలుదియే.
తాళ్ళ గడ్డ తాబదలైతే బొందల గడ్డన చేరుతివే.
అయోధ్యాపురి నవ్వందారన్ నామం బొడ్డన్ కాడనే,
అయోధ్యాపురి నామం నామం పుట్టన కాడనులే.
నా నామం బొడ్డన్ కాడనియే.
నామము పుట్టన కాడనులే.